వరంగల్ నుంచి Nabeel Afridi Bigg Boss eight సీజన్కి సెలెక్ట్ అయిన కానుంచి వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మా నబీల్ అంటే మా నబీల్ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తన కుటుంబ సభ్యుని వలె గర్వంగా ఫీల్ అవుతున్న సమయం, సందర్భం. నబీల్ హోమ్ టూర్ని చేసే ప్రయత్నం వచ్చిన విషయాన్ని తెలుసుకున్నటువంటి నబీల్ ఇరుగు పొరుగు వారు కూడా మనతో జాయిన్ అవుతున్నారు. మరి వీరు ఎలా ఫీల్ అవుతున్నారో అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు వరంగల్ నుంచి bigg boss eight సీజన్కి nabeel afridi సెలెక్ట్ అయిన కాడ నుంచి చాలామంది వరంగల్ వాసులు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మరి ఇక్కడ మేము నబీల్ హోమ్ టూర్ చేయడానికి వచ్చాము. ఈ విషయాన్ని తెలుసుకొని మీరు ఇక్కడికి వచ్చారు. ప్రత్యేకంగా హోమ్ టూర్ చేస్తూ ఉంది. మరి నబీల్ గురించి మీరేం చెప్తారమ్మా?
ఇక్కడ మీరు రావడం చూసి ఫస్ట్ మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఏం జరుగుతుంది అని ఇక్కడ చూసేసరికి మీరు హోమ్ టూర్ చేస్తున్నారు. మాకు కూడా మా నబీల్ గురించి, మా తమ్ముడు అనే నబీల్ గురించి మాట్లాడాలనేసి ఉత్సాహంతో మేము కూడా వచ్చినాం. ఏంటంటే చాలా సంతోషంగా ఉంది. వరంగల్ ఓరుగల్, ఓరుగల్ అంటే చాలా ప్రత్యేకత ఉంటుంది. మన ఓరుగల్ అంటే పోరుగడ్డ, కవులకు, నాట్య కళా మందిరికి అన్నిటికీ ప్రత్యేకమైంది. అది ఖచ్చితంగా మా నబీల్ ప్రూవ్ చేసుకుంటున్నాడు. బిగ్ బాస్ ఎనిమిదిలో ఉండడం చాలా సంతోషం. ఏంటంటే చాలా టఫ్ ఇస్తున్నాడు, ఆడడం కూడా చాలా టఫ్గా ఆడుతున్నాడు. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎక్కడ పోయినా మేము మా నబీల్, మా నబీల్, మా నబీల్ అని చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఉన్న వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా వరకే నబీల్ తెలుస్తుంది. ఇప్పుడు మొత్తం టోటల్ వరల్డ్ మొత్తం బిగ్ బాస్ చూసి అందరికీ నబీల్ తెలుస్తుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. మా ఓరుగల్ పేరు నిలబెడుతున్నాడు. మా ఓరుగల్ ముద్దుబిడ్డ, మా ఓరుగల్ ఆణిముత్యం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉంది. ఒక్కొక్క గేమ్ చూస్తుంటే మాకే ఉత్సాహం అనిపిస్తుంది. ఖచ్చితంగా మన వరంగల్ పేరు నిలబె నిలబెడుతూ ఈ bigg boss eight ప్రైజ్ కూడా నబీల్కే వస్తుందని, ఆ భద్రకాళి అమ్మవారు ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని కోరుకుంటున్నాం. బిగ్ బాస్ ఎయిట్లో నబీల్ ఖచ్చితంగా గెలిచి ఆ ప్రైజ్ తీసుకొని ఖచ్చితంగా ఇక్కడికి మన వరంగల్లో అడుగు పెట్టబోతున్నాడు. కాబట్టి మన బిగ్ బాస్లో ఉన్న నబీల్కి మన బిడ్డగా, మన తమ్ముడిగా, మన మన ఫ్యామిలీ మెంబర్ మన ఫ్యామిలీ మెంబర్ గెలిస్తే మనకు ఎంత సంతోషంగా ఉంటుందో ఖచ్చితంగా మనందరం సపోర్ట్ చేయాలి. వరంగల్, ఉమ్మడి వరంగల్లో ఉన్న వాళ్ళు, మన తెలంగాణ మొత్తం అందరం ఓట్లేసి మరీ గెలిపించుకోవాలి. ముఖ్యంగా మన హన్మకొండ, మన కాలనీ వాసులందరి పేరు ఈ రోజున ప్ర ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అని అంటే అది మన నబీల్ వల్లనే. కాబట్టి మనం నబీల్ గెలవబోతున్నాడు, గెలుస్తున్నాడు. ఇంకా మనం ఓట్లేసి అధిక మెజారిటీతో నబీల్ని గెలిపియాలి. కాబట్టి ప్రతి ఒక్కరం మన బిడ్డగా, మన తమ్మునిగా, అవసరమైతే పక్కన ఉన్న వాళ్ళు కూడా ఫోన్ తీసుకొని తమ్ముడికి ఓటేసి గెలిపించగలరు. ఇంకా పిల్లలు కూడా చెప్పాలంటే మా పాపే ఉంది ఈరోజు. ఏంటంటే కాలేజ్ నుండి రాగానే ఫస్ట్ అయ్యో మమ్మీ మామకు ఓటేయాలనేసి ఇల్లు తిరిగి మరి ఓటేస్తుంది. ఇంకా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఏంటి అంటే ఇక్కడ మన వరంగల్ బిడ్డ, మన వరంగల్ బిడ్డలో మన వరంగల్కి ఒక ప్రైజ్ వస్తే మనందరికీ వచ్చినంత సంతోషంగా ఉంటుంది. మన వరంగల్లో మనం గెలిపించుకొని వరంగల్ వెనకట పేరు ఎలా పోయిందో ఇప్పుడు మన నబీల్ ద్వారా కూడా అలా నిలబడుతుంది. మనం నిలబెట్టుకునే బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి నబీల్ని అందరం కలిసి గెలిపించుకోవాలి. దయచేసి మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే నబీల్కు ఓటేసి మీ ఓటు ప్రత్యేకమైన ఓటుగా భావించి తీసుకుంటారు. కాబట్టి నబీల్ గెలుస్తారు, గెలిచి వస్తున్నాడు. మనందరం పూలమాలతో పూలతో ఘనంగా స్వాగతం పలికి మన నబీల్ని మన బిడ్డగా అందరం చాలా గొప్పగా చూసుకోవాలనేసి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.